ప్రభునందు ప్రియ పరిశుద్ధులకు వందనములు. మూడు వందల పంతొమ్మిదవ దినము, కుటుంబ బలిపీఠం టూ, నవంబర్ పదిహేను. వర్తమానం పేరు నేనెరుగుదును. నేనెరుగుదును. యోహాను సువార్త పదహారు అధ్యాయము ఇరవై తొమ్మిది నుండి ముప్పై మూడు వచనములు. ఆయన శిష్యులు, ఇదిగో ఇప్పుడు నీవు గూఢార్థముగా ఏమీ చెప్పక స్పష్టముగా మాట్లాడుచున్నావు. సమస్తము ఎరిగిన వాడివనియు ఎవడనూ నీకు ప్రశ్న వేయ నగాచ్యము లేదనియు ఇప్పుడు ఎరుగుదుము. దేవుని యొద్ద నుండి నీవు బయలుదేరి వచ్చితివి అని దీని వలన నమ్ముచున్నాము అని చెప్పగా, యేసు వారిని చూచి, మీరు ఇప్పుడు నమ్ముచున్నారా? ఇదిగో మీలో ప్రతివాడును ఎవని ఇంటికి వాడు చెదరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడియ వచ్చుచున్నది, వచ్చే ఉన్నది. అయితే తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను. నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకునుడి, నేను లోకమును జయించి ఉన్నాను అనెను. వర్తమాన పేజీ చదువుకుందాం. శ్రమలు శోధనలు వచ్చుటకు దేవుడు ఎందుకు అంగీకరిస్తాడు? నియంత్రణలోనికి తెచ్చుకుని వినియోగించుకును దేవుని శ్రమలు వాటి నోటిలో ముక్కలు పెట్టి ఆయనకు లోబడినట్లుగా చేయును. మరియు అటువంటి శ్రమలు దేవునితో సమీప సహవాసమును చేయనట్లుగా చేయును. జల ప్రళయం రాకుండా ఇంద్రధనుసు లేదు. అతడు ఉన్నటువంటి అట్టి స్థానానికి నోవాహు బలవంతముగా నెట్టివేయబడిన తర్వాత తుఫానులో నలభై రాత్రింబగళ్ళు తేలాడిన తరువాత చిన్న ఓడ నీటిలో పైకి కిందకి ఊగులాడుతూ ఉండెను. జల ప్రళయము అయిపోయిన తర్వాతనే నిరీక్షణ యొక్క నిబంధన మరియు వాగ్దానపు నిబంధన యగు ఇంద్రధనుస్సు అతడు మొట్టమొదటిగా చూడగలిగాను. శ్రమల ద్వారా అతడు వెళ్ళిన తర్వాతనే అతడు వాగ్దానమును చూసెను.
ఆ విధముగానే నీవు శ్రమల గుండా వెళ్ళిపోయిన తర్వాతనే వాగ్దానమును నీవు చూచెదవు. ఆ పద్యమును లేక గీతమును నేను ఇష్టపడతాను. మిగతా వారు బహుమతిని సంపాదించుకునుటకై పోరాడి రక్తపు సముద్రముల గుండా పయనించినప్పుడు సుఖ సౌఖ్యమైన పూల పాన్పు మీద నేను పరలోకమునకు కొనుపోబడిదినా? సమాధాన సౌఖ్యాలు మనము అడుగుతాము. మనకు ఇవ్వగల శ్రేష్టమైనవి దేవుడు మనకు దయచేస్తాడు. అవి శ్రమలు, బాధలు, సమాధాన సౌఖ్యముల కంటే అవి శ్రేష్టమైనవి. మన సుఖము కేవలము నది ఆవల మాత్రమే. హెబ్రీయ బాలురు బలవంతముగా మండుచున్న అగ్నిగుండములో వేయబడి అవి వారి యొక్క అతి భయంకరమైన శ్రమలు వారికి. వాటి తర్వాతనే వారు దేవుని కుమారుని పోలిన ఒకరు వారి మధ్య నిలబడి ఉండుట వారు చూచిరి. వారి యొక్క శ్రమలలో, అగ్ని జ్వాలలో దేవుని కుమారుడు వారి మధ్య నిలబడి వేడి మంటలను పారద్రోలుట వారి శ్రమలు పుట్టించెను. అయితే అగ్నిలోకి వారు వెళ్ళు వరకు ఆదరణకర్త అగుపించలేదు. ఎవరైతే లోక విషయాల వలన తన్ను తాను అపవిత్రపరచకూడదని తన హృదయంలో అనుకున్నాడో, ఎవరైతే దేవునికే ప్రార్థన చేస్తావా లేక సింహపు బోనులో త్రోయబడతావా అని నిర్ణయం తీసుకునవలసి ఉండెనో అని అది చేటుకు బలవంతము చేయబడినవాడు అతడు దానియేలు. అయితే అది మంట పెట్టబడిన తర్వాత మరియు అతడు సింహపు బోనులోకి త్రోయబడిను. అటు తర్వాత అతని మధ్యనే నిలబడి కాపాడుటకై నిలవబడి ఉన్న ప్రభు దూతను, అతనికి సింహాలకు మధ్య నిలబడి ఉన్న గొప్ప అగ్ని స్తంభమును అతడు చూశాడు. సింహములు అతనిని సమీపించలేకపోయినవి. ఎందుకనగా అతడు శోధనల చేత, బాధల చేత, ఇబ్బందుల చేత కొనసాగిపోయెను. అట్టి వాటి నుండి అతన్ని దేవుడు తనను విడిపించుటకు సమర్థుడని అతడు ఎరిగి ఉండెను.
అతడు అబ్రహాము భూమి నిస్సారమైనదని, క్షామం వచ్చునని అతడు ఎరిగిన తర్వాత, మరియు లోతు తనకు తాను వేరైపోయి సారవంతమైన లోకములో తాను నివసించుటకు వెళ్ళిపోయిన తర్వాత, తన యొక్క పశువులకు గ్రాసము లేదని తన యొక్క పశువుల కాపరుల వలన కలిగిన మొరలు ఫిర్యాదులు విన్న తర్వాత దేవుడు అతనితో చెప్పి అతనికి ఇచ్చి అతనిని పరదేశిగా ఉంచెనని అతడు ఆ దేశములలో మనుగడ కొనసాగించెను. అతని యొక్క సహనము సంపూర్తి అగు వరకు అతడు పరీక్షించబడిన తర్వాత, ఆ దినమున ఆ శోధన అయిపోయిన తర్వాత, ఆ దినమున సింధూర వృక్షము కింద ముఖాముఖిగా ఎలోహిముతో ముఖాముఖిగా అతడు మాట్లాడెను. అది శోధనల చేత బాధించబడిన తర్వాత జరిగినది. అతడు పొందిన శ్రమల చేత అతడు కొనసాగించబడిన తర్వాత మానవ రూపమున దేవుడు అతనికి కనబడెను. మరియు అక్కడ కూర్చుని అతడు వివాహితుడని, అతని భార్య పేరు శారాయని, వెనక గుడారంలో ఉండి ఆయన మాటకు ఆమె నవ్వినదని అతనితో చెప్పబడెను. అక్కడే ఆయనను అబ్రహాము ఎలోహిం అని పిలిచెను. అది శోధన శ్రమ తర్వాత జరిగినది. దేవుడు పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. ఆమేన్.